తండ్రుల బ్యాక్గ్రౌండ్తో అగ్రహీరోలు పుట్టుకొస్తున్న రోజుల్లో ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఎవరి అండదండలు లేకుండా స్వయం కృషితో ఎదిగి ఎవ్వరికి అందనంత అగ్రస్థానాన్ని చేరుకున్నాడు chiranjeevi. భారతదేశంలోని ప్రాంతీయ భాషల్లో ఏ నటుడికి దక్కని స్టార్డమ్ chiranjeeviకి దక్కింది. నటనలోనూ, డాన్స్ లోనూ, కామెడీలోనూ, ఫైట్స్ లోనూ ఈ రోజుకు chiranjeevi ఆరా మరే నటుడికి దక్కదు. కులం, వారసత్వం ఆధారంగా మాత్రమే ప్రతిభను గుర్తించే సినిమా ఇండస్ట్రీలో ఎదగడమంటే అంత ఆషామాషీ కాదు. కానీ chiranjeevi తన కష్టాన్ని మాత్రమే నమ్ముకున్నాడు. ఆ శ్రమతోనే ఓ సాదాసీదా నటుడి స్థాయి నుంచి ఇండస్ట్రీ పెద్దగా ఎదిగాడు. ఎంతో మందికి ఇన్స్పిరేషన్ గా నిలిచాడు. ఎవరికి అందరంత స్థాయికి ఎదిగినా ఇసుమంత గర్వం కనిపించని వ్యక్తి పద్మ విభూషణ్ chiranjeevi. ఎంత ఎత్తుకెదిగినా సరే, ఎన్ని అవార్డులు అందుకున్నా సరే ఈ రోజుకు సామాన్య వ్యక్తిగానే chiranjeevi ఉంటారు. ఆయన్ను ఎవ్వరు విమర్శించినా, లేనిపోని ఆరోపణలు చేసినా ఏనాడు మాట తూలిన సందర్భం లేదు. ఇండస్ట్రీలోనూ పాలిటిక్స్ లోనూ chiranjeeviకి వివాదాలు చుట్టాలని చాలా మంది ప్రయత్నించినా తప్పుకుని దూరంగా వెళ్లిపోతాడే తప్ప కోరి వివాదాలు తెచ్చుకున్న సందర్భం లేదు. రాజకీయాల్లో రాణించాలనే ఆసక్తితో పార్టీ పెట్టి తన వ్యక్తిత్వానికి పాలిటిక్స్ కష్టమని గ్రహించి హుందాగానే తప్పుకున్నాడు chiranjeevi. ఆయన అభిమానులు కానీ మిత్రులు కానీ ఓ వర్గానికో ఒక గ్రూపుకో చెందిన వారు ఎవ్వరూ ఉండరు. నిజంగానే అందరి వాడులా ఉన్నాడు chiranjeevi. నెక్స్ట్ జనరేషన్ నటులను కూడా ప్రోత్సహిస్తూ తనను దాటి వెళ్లిపోతున్న యంగ్ హీరోలను అభినందిస్తున్నాడు అంటే chiranjeevi మనస్తత్వం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. సహనటుల్ని వెంట పెట్టుకుని అప్పటి సీఎం దగ్గరకు వెళ్లి ఇండస్ట్రీ సమస్యల పరిష్కార బాధ్యతను భుజానకెత్తుకున్నాడు chiru. తమ్ముళ్ళిద్దరూ జనసేన పార్టీలో ఉన్నా కూడా వాళ్లకు రాజకీయ ప్రత్యర్థైన మాజీ సీఎం జగన్ తనను సాదరంగా ఆహ్వానించాడని, మాట్లాడాడని, తన అభ్యర్థన మేరకే వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి సినిమా టికెట్లు పెంచాడని బహిరంగంగా ప్రెస్ నోట్ రిలీజ్ చేసి చెప్పడం ద్వారా chiranjeevi అనే మనిషి వ్యక్తిత్వం అందరికీ అర్థమవుతుంది. అలాంటి chiranjeeviని సభలో అవమానకరంగా మాట్లాడి బాలకృష్ణ తన స్థాయిని తానే మరోసారి తగ్గించుకున్నారు. వయసుతో పాటు పరిణితి రాకపోతే ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. అంతేకాదు, ఒక వ్యక్తో ఒక వర్గమో తక్కువ చేస్తే తరిగిపోయేది కాదు chiranjeevi వ్యక్తిత్వం.